పెద్దలు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, పెద్దలు కర్ణాటక telangana ఇన్ఛార్జ్ సుధాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ ఏవీ రెడ్డి గారు, మరి శశిధర్ రెడ్డి గారు, అబ్బాయి పటేల్ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్టీ నాయకులు అందరికీ పేరు నమస్కారం, శుభాకాంక్షలు. ఈరోజు ఈ జరుపుకునే సంబరాలు మూడు తరాల ఉద్యమం, కొన్ని వేల వేల మంది బలిదానాల తర్వాత త్యాగం చేసినటువంటి ఇవాళ రెండు రాష్ట్రాలు అనేటువంటి సిద్ధాంతాలు ప్రవేశపెట్టి మళ్ళీ ఒకసారి జీవం పోసింది భారతీయ జనతా పార్టీ. 2021 ఉద్యమం తర్వాత నేను స్వయంగా ఆ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వాడిగా నాకు తెలుసు. రాజ్నాథ్ సింగ్ గారు హైదరాబాద్ వచ్చి ఒక జాతీయ పార్టీగా మేము కాకినాడ తీర్మానాన్ని కట్టుబడి ఉన్నాం, రెండు రాష్ట్రాలు కావాల్సిందని చెప్పి ఆనాడు మళ్ళా మొట్టమొదటిగా సపోర్ట్ చేసిన పార్టీ, సపోర్ట్ చేసిన నాయకుడు రాజ్నాథ్ సింగ్ గారి విషయం మనం మర్చిపోవద్దు. నాకు ఇప్పటికి గుర్తు, నేను telangana చిన్నమ్మగా పిలవబడేటువంటి మన అమ్మ సుష్మా స్వరాజ్ గారు, నేను స్వయంగా వారితో telanganaలో అనేక సందర్భాల్లో మీటింగ్లకు ఇద్దరు కలిసి మేము అర్థం చేస్తున్నాను. ఆనాడు యాదగిరి గారు పార్లమెంట్ పక్కనే చనిపోయి ఒక ఉత్తరం రాస్తే, ఓ దేశంలో ఉన్నటువంటి మేధావులారా, రాజకీయ నాయకులారా, మా చావుకి కనపడుతున్నారు సోనియా గాంధీ చెప్పి ఉత్తరం రాస్తే, telangana చిన్నమ్మగా ఆనాడు telangana యువతకి, విద్యార్థి లోకానికి బిడ్డలారా మీరు చావకండి, మేమున్నాం, we are with you అని చెప్పి ఆనాడు భరోసించినటువంటి పార్టీ, భరోసించిన నాయకులు సుష్మా స్వరాజ్ అనే విషయం మర్చిపోవద్దు. ఇంతమంది కుమార్ గారు చెప్పినట్టుగా telangana ఉద్యమంలో భారతీయ జనతా పార్టీ ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి ఇద్దరు మాత్రమే పార్లమెంట్ సభ్యులు ఉండే. ఆనాడు పార్లమెంట్ లో 543 సీట్లలో ఇవాళ మెజార్టీ కావాలంటే కాంగ్రెస్ పార్టీ ఏకైక ప్రయత్నం చేసినప్పుడు ప్రతిపక్ష పార్టీగా Bharatiya Janata Party we are ready to support you. ఇవాళ రాజకీయాలు చేయకండి, ఇప్పటికే అనేక మంది బిడ్డలు చనిపోతూ ఉన్నారు, what is wrong అని చెప్పి బాధ్యత మరిగించి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆనాడు నిక్కచ్చిగా నిజాయితీగా సపోర్ట్ చేసింది కాబట్టి ఇవాళ మనం telangana ఏర్పడింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీని చూస్తా ఉన్నాం. ఇవాళ ఒక కొత్త ఒరవడికి, ఒక కొత్త పద్ధతికి తెరలేపాల్సినటువంటి కానీ బాధ అనిపిస్తా ఉంది. ఆనాడు ఏ నీళ్ళ కోసం, ఏ నీళ్ళ కోసం, ఉద్యోగం కోసం అని చెప్పి వేలాది మంది పిల్లలు తమ అమూల్యమైన ప్రాణాలు బలిపెట్టిండ్రు. ఇవాళ ఆ చరిత్రకి, అమరత్వానికి, ఇవాళ ఆ త్యాగాలకు సంబంధం లేకుండా ఎట్లా చూస్తాం మనం చూసాం. మేము అసెంబ్లీలో కిషన్ రెడ్డి గారు పార్టీ ఫోర్గా, నేను ఆ పార్టీలో ఫోర్గా అనేక అవమానాలు ఎదుర్కొంటూ చెప్పేది telangana కుక్కలు చెప్పని ఇస్తారని కాదు. telangana రాష్ట్రం ఏర్పడితే ఒక గొప్ప రాష్ట్రంగా ఏర్పడే ఆస్కారం ఉందని చెప్పి ఫైట్ చేశాం. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో నేను నిజమైన చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇవాళ నేను స్వయంగా 5 సంవత్సరాలు నేను ఆర్థిక పరిస్థితి చూసిన ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికంటే కూడా జనాభా తక్కువ ఉన్నప్పటికీ కూడా ఇవాళ రిచెస్ట్ స్టేట్ telangana ఇవాళ ఉప్పు పుట్ట కూడా చేసి మోడల్ కరెంటు దెబ్బతీసి అలా telangana లో తిరోగమనంలో ప్రయాణం చేయడానికి కాంగ్రెస్ పార్టీ కారణం తప్ప నిజంగా telangana ప్రజలు కాదు. ఇక్కడ అన్ని వనరులు ఉన్నాయి, అన్ని వనరులు ఉన్నాయి, చేసే శక్తి ఉన్నది. ఇవాళ మనం చూస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఇంతమంది సుధాకర్ గారు చెప్పినట్టుగా రేపు రాబోయే కాలంలో ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వ మోడీ గారి అండదండలతో ఇవాళ పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎట్లా దూసుకుపోతుందో అంతకంటే ఎక్కువ దూసుకోవడానికి ఆస్కారం ఉన్నటువంటి రాష్ట్రం telangana అని చెప్పి భావిస్తా ఉన్నారు. తప్పకుండా ఇవాళ యావత్ telangana సమాజం అంతా కూడా వాళ్ళకి వేసి చూసాం, కానీ వీలైపోతా ఉన్నాం. ఇక్కడ లాభం లేదు. మళ్ళీ telangana తన పాత చరిత్రని, తన గొప్పతనాన్ని, తన అభివృద్ధిని చాటుకోవాలంటే ఏకైక మార్గం భారతీయ జనతా పార్టీ తప్ప మరో మార్గం లేదని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. ఆ చారిత్రక సన్నివేశంలో ఇవాళ మన నాయకులు, మన పార్టీ అంతా కూడా నాయకత్వం వహించాల్సి ఉంది. ఆ దిశగా మన అడుగులు వేయాల్సిన ఉంది. ఆ దిశగా పార్టీ పోరాటం తప్పకుండా చేస్తానని చెప్పి ప్రజానీకానికి హామీ ఇస్తూ రేపటి కాలం మళ్ళీ ధర్మాన్ని, న్యాయాన్ని, ప్రజాస్వామ్యాన్ని చెప్పి ప్రజలకు గుర్తు చేస్తూ యావత్ telangana ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అమరవీరులందరికీ కూడా జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై telangana.